నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే నేను ఇంట్లో ఆవకాయ పెట్టుకుంటున్నానండి. పాతిక మామిడికాయలు తీసుకున్నానండి. వాటిని కడిగి శుభ్రంగా తుడిచేసానండి పొడి క్లాత్తో. చక్కగా అవి ఆరిపోయిన తర్వాత బయటికి తీసుకెళ్ళి ఇలా ముక్కలు అయితే కొట్టించుకున్నానండి. నాకు ఇంట్లో ముక్కలు కొట్టడం రాదు, అయినా దానికి సరిపడా కత్తి అది ఉండాలండి. నా దగ్గర అయితే అవి అవైలబుల్గా లేవన్నమాట. అందుకని నేను బయటికి తీసుకెళ్ళి ముక్కలు కొట్టించుకున్నానండి. ముక్కలు కొట్టించుకుని ఇంటికి తెచ్చాక వీటిని క్లీన్ చేసుకోవాలండి. ఎందుకు అంటే వీటిలో జీడి, అలాగే దానికి ఒక పొట్టు అనేది వస్తుంది. అదంతా నీట్గా క్లీన్ చేసుకుంటేనే పచ్చడి అయితే బాగుంటుందండి, నిలవ కూడా ఉంటుందన్నమాట. పచ్చడి నిలవ ఉండాలంటే మనం మామిడికాయ ముక్కల్ని చాలా నీట్గా క్లీన్ అయితే చేసుకోవాలండి. శుభ్రంగా తుడిచేసుకొని మనం పచ్చడి పెట్టుకుంటే చక్కగా నిలవ ఉంటుందండి ఆవకాయ. నేను పాతికాయలు తీసుకున్నానండి. అన్నిటినీ ఇలా చక్కగా పొడి క్లాత్తో ముక్కలన్నీ క్లీన్ చేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు క్లీన్ చేశాక ముక్కలన్నీ ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. చేయడం అయితే నాకు పూర్తయిపోయిందండి. ఇంకా మెంతులు వేపుకుంటానండి నేను ఇప్పుడు. చూడండి, గిన్నెడు మెంతులు తీసుకున్నాను. చిన్న గిన్నెడు అంటే యాభై గ్రాముల మెంతులండి. చిన్న మంట మీద దోరగా వేయించేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటానండి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుంటాను. నేను మామిడికాయలు ఇప్పుడు కొలిచి చూపిస్తున్నానండి. పాతిక కాయలు ముక్కలు అనమాట. కొలిచి చూపిస్తున్నాను నేను ముక్కలు. అంటే ముక్కలతో పెట్టుకునే ఇలా కొలిచే కొలతతో విధానం చూపిస్తున్నాను నేను. ఒక గిన్నె అయిందండి. నాకు ఇలాగా ఐదు గిన్నెలు అయితే అయినాయండి. నేను మామిడికాయలు కొలిస్తే ఈ గిన్నెతో నాకు ఐదు గిన్నెలు అయితే వచ్చాయండి. లేదు పాతికాయలకి డైరెక్ట్గా మనం కారము, ఆవపిండి, ఉప్పు అన్నీ కూడా వేసుకోవచ్చు. అంటే అనుకుంటారు ఒకటి పెద్ద కాయ ఉంటుంది, ఒకటి చిన్న కాయ ఉంటుంది, అలా ఎలా కొలత అని అనుకుంటారు. అందువల్ల నేను ఇలా గిన్నెతో కొలిచి మరీ చూపిస్తున్నానండి. అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా కొలిచైనా వేసుకోవచ్చు అండి మామిడికాయ ముక్కల్ని మెజర్మెంట్స్ అన్నీని. నాకైతే ఐదు గిన్నెలు అయితే వచ్చాయండి.
చూసారండి, ఐదు గిన్నెలు వచ్చాయన్నమాట. ఆ చిన్న గిన్నెతో ఐదు గిన్నెలు మామిడికాయ ముక్కలు వచ్చాయండి ఆ గిన్నెతోటి. ఇప్పుడు నేను మళ్ళీ ముక్కలన్నీ ఇలా క్లాత్ మీద వేసేస్తున్నాను. ఎందుకు అంటే ఇందులో ఉప్పు కారం అన్నీ కలపాలి కదండి, అందుకు. ఈ పాతిక ముక్కలకి ఐదు గిన్నెలు వచ్చింది కదండి, ఒక గిన్నె కారం తీసుకున్నాను. ఒక గిన్నె కారం అంటే ఖచ్చితంగా ఇది కేజీ పడిందండి కారం. అలాగే ఆవపిండి కూడా ఒక గిన్నె తీసుకున్నాను, ఇది కూడా కేజీయేనండి. సాల్టు హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే కొలతలు ఇట్లాగే వేసుకోవాలండి. మెంతులు ఇందాక వేపుకుని మిక్సీ పట్టుకున్నాను కదండి, అవి వేసాను. అలాగే విడిగా మెంతులు ఒక యాభై గ్రాములు వేసానండి. వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఇది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మెత్తగా కచ్చాబెచ్చగా మనం మిక్సీ పట్టేసుకుని ఇట్లా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. అలాగే వెల్లుల్లిపాయలండి, ముప్పావు కేజీ వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. తొడిమెలు చక్కగా తీసేసి వాటిని బాగా ఒలిచి నీట్గా చేసుకుని ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అన్నీ ఇలా కలిసేలాగా చేత్తో కలుపుతున్నాను అన్నమాట. మీరు మామిడికాయలు కొలతల ప్రకారం అయితే నేను ఐదుకి ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఆవపిండి, అందులో సగం ఉప్పు, గిన్నెలో సగం ఉప్పు వేసానండి. అలాగే వెల్లుల్లిపాయలు మెత్తగా మిక్సీ పట్టి చిన్న గిన్నెలు వేసాను, యాభై గ్రాములు. పొడిగా మెంతులు వే విడిగా మెంతులు వేసాను, యాభై గ్రాములు మిక్సీ పట్టి దోరగా వేయించి వేసానండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కానీ కొలతల ప్రకారం చేసుకుంటే avakai pachadi చక్కగా వస్తుంది, నిలవ అనేది బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేదు పాతికాయలకి కొలత ఇలా కాకుండా మామూలుగా చెప్పాలి అంటే కనుక కేజీ కారం, కేజీ ఆవపిండి, అర కేజీ ఉప్పు, యాభై గ్రాముల మెంతులు మిక్సీ పట్టి వేసుకోవాలి దోరగా వేయించి. అలాగే యాభై గ్రాములు విడిగా మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక నూట యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి ఇందులో కలిపేసుకోవాలి. ముప్పావు కేజీ వెల్లుల్లిపాయలు చక్కగా ఒలిచేసుకొని ఇట్లా కలిపేసుకోవాలండి. నేను రెండు విధాలుగా కూడా చెప్పానండి, పర్ఫెక్ట్ కొలతలండి ఇవి. ఇప్పుడు అయితే నేను నాకు ఈ గిన్నెడు నూనె రెండు కేజీలు పట్టిందండి. ఈ గిన్నెలోకి రెండు కేజీల నూనె అయితే పట్టింది. చూడండి, రెండు కేజీల నూనె ఒకేసారి పోయలేదు నేను, ఇలా ఒక పక్కన సగం కలుపుతున్నానండి. ఎందుకంటే మనం తీసుకున్న మామిడికాయల క్వాంటిటీ ఎక్కువ కదండి, దానివల్ల నేను ఒక సైడ్కి అయితే ఇలా మొత్తం అంతా కలుపుతున్నానండి. మనం చేత్తో చక్కగా ఇలాగ మొత్తం ఆవపిండి, కారం, ఉప్పు, మెంతులు, ఎల్లుల్లిపాయ మెత్తగా మిక్సీ పట్టింది అంతా కలిపేసుకున్నాం కదండి చేత్తో. ఎంత చక్కగా కలిపితే అన్నీ సరి సమపాళ్ళల్లో ఉంటాయండి. అలాగే ఇప్పుడు నేను జాడీలోకి కొంచెం ఆయిల్ అయితే వేసానండి. ఎందుకంటే ఇప్పుడు మనం ముక్కలు చక్కగా కారంలో కలిపి ఈ జాడీలో వేస్తామన్నమాట.
చూడండి, ఇప్పుడు మనం కొలుచుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్ని ఇలా పక్కన కలిపిన కారం ఆ పిండిలో ఇట్లా వేస్తున్నానండి. ముక్కలకి కారం అయ్యి బాగా పట్టేలాగా కలుపుకొని ఇలా జాడీలోకి అయితే వేసేస్తున్నానండి. తడి తగలకుండా చక్కగా చేసుకుంటేనండి పచ్చడి నిల్వ ఉంటుంది. తడి తగిలితే మటుకు ఖచ్చితంగా పచ్చడి పాడైపోతుందండి. ముక్కకి బాగా పట్టేటట్టు నేనైతే ఇట్లా చేతితోటే కలుపుతున్నానండి. ముక్కకి పడుతుందని చేతితోటే కలుపుతున్నాను అనమాట. లేదు అంటే ఇలా గరిటెతో కూడా కలుపుకోవచ్చు. మొత్తం అంతా ఇట్లాగా కలిపేసుకొని ముక్కలన్నీ నేను ఈ జాడీలోకి అయితే వేస్తున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ జాడీ ఒకటి సరిపోదండి, నేను గిన్నెలో కూడా కలుపుకోవాలి. ఎందుకంటే పాతిక కాయలు కదండి, ముక్కలు అయితే ఎక్కువ వచ్చాయి కదా, జాడీ అయితే సరిపోదండి. ఆవకాయ పెట్టడం పెద్ద కష్టమేమి కాదండి. ఎందుకంటే వాటిని మనం నీట్గా తుడుచుకొని ఇలా అన్నీ సమపాళ్ళు పెట్టుకుని దగ్గర కరెక్ట్గా కలుపుకుంటే అండి చాలా ఈజీ ప్రాసెస్ అండి ఆవకాయ పెట్టుకోవడం. మనం సంవత్సరం అంతా చక్కగా తినచ్చు. చూడండి, జాడీ పై వరకు వేసేసాను నేను. ఎందుకంటే ఇలా పై వరకు వేసిన తర్వాత మనం త్రీ డేస్కి మళ్ళీ ఓపెన్ చేసి చూస్తాం కదండి, అప్పుడు చక్కగా కిందకి దిగిపోయి ఉంటాయండి ముక్కలు. నేను ఇలా పైన ఎడ్జ్ వరకు కూడా వేసేసుకుంటున్నాను ముక్కలు. చూడండి, ఇంత పై వరకు కూడా వేసేసాను కదా. పైన మళ్ళీ నేను ఆయిల్ పోస్తున్నానండి. ఈ ఆయిల్ పైన పోయడం వల్ల చక్కగా పైనుంచి కింద వరకు కూడా దిగుతుందండి ఆయిల్. మళ్ళీ నేను మిగిలిన ఆయిల్ మళ్ళీ హాఫ్ కారం కలిపాను కదండి, మళ్ళీ అందులోనే కలిపేస్తున్నానండి. ఇంకా ముక్కలు ఉండిపోయినాయి కదండి, ఆ ముక్కలన్నీ కూడా ఈ గిన్నెలో కలిపేస్తున్నానండి. మొత్తం అన్ని ముక్కలు వేసేసి గిన్నెలో అయితే కలిపేస్తున్నానండి. మొత్తం ముక్కలన్నిటికీ పట్టేలాగా కలిపేస్తున్నాను.
నాకైతే ఈ పాతికాయలు ఒక జాడీడు వచ్చి ఈ గిన్నెలో కూడా కలుపుతున్నానండి. పాతికాయలు మామిడికాయలకి కేజీ కారం, కేజీ ఆవపిండి, అర కేజీ ఉప్పు, యాభై గ్రాములు మెంతులు పొడి చేసుకుని వేసుకోవాలి, యాభై గ్రాములు మెంతులు విడిగా వేసుకోవాలి, నూట యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు మెత్తగా మిక్సీ పట్టి వేసాను. అలాగే ముప్పావు మెంతులు సారీ ముప్పావు వెల్లుల్లిపాయలు ఒలుచుకొని చక్కగా వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. చాలా ఈజీ అనమాట. నేను కొలత ప్రకారం చూపించాను. మామూలుగా కాయలకి ఇన్ని కాయలకి ఇన్ని అని మెజర్మెంట్స్ కూడా చెప్పానండి. సేమ్ కొలతలండి. ఇట్లా వేసుకుంటే చక్కగా ఉంటుందండి. వీటిని మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలి. పైన అయితే ఉన్న నూనె కూడా వేసేసాను. చక్కగా ఇప్పుడు జాడీకి ఇలా ప్లేట్ పెట్టేసుకొని క్లాత్ కట్టేసుకుంటానండి. మళ్ళీ దీన్ని మనం మూడో రోజే ఓపెన్ చేసుకోవాలి. మూడో రోజు ఓపెన్ చేసుకున్నప్పుడు మనం వేసిన నూనె కరెక్ట్గా ఉందా లేదా అన్నది తెలుస్తుంది. అలాగే ఉప్పు కారం కూడా మనం కొంచెం టేస్ట్ చూస్తే ఏదైనా తేడా అనిపిస్తే కలుపుకోవచ్చు. కానీ నేను వేసిన కొలతలు అయితే పక్కా కొలతలండి, అందులో అయితే తేడా అయితే ఉండదు, ఖచ్చితంగా సరిపోతుంది. ఓకే, మళ్ళీ నేను మీకు మూడో రోజు అయితే చూపిస్తాను. మూడో రోజు అండి చూడండి, ఆవకాయ జాడి ఇప్పుతున్నాను మూత. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. బా చూసారండి, పైకంతా నూనె తేలిపోయి ముక్కలు కిందకు వస్తాయి చూడండి, బాగా వచ్చింది కదండి. అలాగే గిన్నెలో కూడా పైకంతా ఆయిల్ తేలిపోయి ముక్కలన్నీ అడుగునున్నాయి చూడండి, ఎంత బాగుందో అసలు. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. మనకి ఆ స్మెల్ని బట్టి ఆవకాయ ఎంత బాగుందనేది కూడా చెప్పచ్చు. మీరు ఆవకాయ సక్సెస్ఫుల్గా పెట్టారా లేదా అన్నది ఈ స్మెల్ తోటే తెలిసిపోతుందండి. అంత బాగా వస్తుంది ఆవకాయ. చూడండి, నేను రెండు క సరే కలుపుదామని ఇట్లా కలుపుతున్నాను అనమాట, విడివిడిగాని. గిన్నెలోదైతే కలుపుతున్నానండి ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో ఆవకాయ, బాగా మంచి సువాసన అయితే వస్తుందండి. ఇప్పుడు జాడీలోది కూడా నేను ఇందులోకి వేసేస్తానండి. జాడీలోంచి కూడా తీసి నేను ఈ గిన్నెలోకే వేసేస్తాను, మొత్తం అంతా కలిసిపోతుంది. చూడండి, ఆయిల్తో మనం ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాము. ఆయిల్ ఎలా పడుతుందో చూసారా?
గరిటెతో జాడీలో ఉన్నది కూడా తీసేసుకొని మొత్తం అంతా ఆవకాయ అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. జాడీలోది గిన్నెలోది ఒకే దాంట్లో కలిపేసుకుంటే అండి సమపాలలో చక్కగా ఆవకాయ అయితే వస్తుందండి. చూడండి, మొత్తం అంతా కలుపుతున్నాను నేను. నాకైతే ఎంత గిన్నెడు అయిందండి పాతికాయలు. మొత్తం కింద నుంచి అలా కలిపేసుకోవాలండి. మొత్తం జాడీలో ఉన్నది కూడా వేసేసాను అనమాట. చూడండి ఎంత బాగుందో ఆవకాయ. నేను పెట్టిన ఈ ఆవకాయ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి నా ఆవకాయ ఎలా ఉందో. టేస్ట్ మటుకు చాలా బాగుందండి. చూశారు కదా ఎంత బాగుందో చూడడానికి. ఓకేనా? Thank you.